AP ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన ఎంపీ విజయసాయిరెడ్డి చుట్టూ వివాదం రాజుకుంది. నెల్లూరులో TDP అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతిలో ఓడిపోయిన విజయసాయి ఎన్నికల ఫలితాలు విడుదలైనప్పట్నుంచి మోహం చాటేశారు. వైసీపీ మరోమారు విజయం సాధిస్తుందని, జగన్ రెండోసారి సీఎం అవుతారని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు విజయసాయి. 11 సీట్లకే పరిమితమైన వైసీపీ దుస్థితిని చూసి విజయసాయి కూడా డిప్రెషన్లోకి వెళ్లిపోయారు. ఇది చాలదన్నట్టుగా ములిగే నక్క మీద తాటిపండు పడిన చందంగా మరో వివాదం ఆయన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఏపీలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతిపై ఆమె భర్త మదన్ మోహన్ దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణకు చేసిన ఫిర్యాదు ఇప్పుడు సంచలనం రేపుతోంది. నేను విదేశాల్లో ఉండగా నా భార్య గర్భం దాల్చిందని, నా భార్య గర్భానికి YCP MP Vijayasai Reddy, government pleader సుభాష్లే కారణమని భర్త మదన్ మోహన్ ఫిర్యాదులో అనుమానం వ్యక్తం చేశారు. నా భార్య అక్రమ సంతానానికి తండ్రెవరో తేల్చాలి అంటూ మదన్ మోహన్ దేవాదాయ శాఖ కమిషనర్ను కోరడం సంచలనంగా మారింది. అయితే ఇటీవల శాంతిని సస్పెండ్ చేశారు దేవాదాయ శాఖ కమిషనర్. తాజాగా భర్త ఫిర్యాదుతో ఇప్పుడు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదంటున్నారు. అసిస్టెంట్ కమిషనర్ శాంతి మాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారని గతంలో మూకుమ్మడి సెలవులు పెట్టి నిరసన తెలపడంతో ప్రభుత్వం సీరియస్గా తీసుకుని నోటీసులు జారీ చేసింది. ఒకసారి ఉన్నతాధికారి మీద ఇసుకపల్లి వివాదం చిక్కుకున్న చరిత్ర ఉంది. ఈ నేపథ్యంలో శాంతి భర్త ఆమెపై ఫిర్యాదు చేయడం, అందులో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి పేరు పెట్టడం సంచలనంగా మారింది. YSRCP నేత విజయసాయిరెడ్డి చేసిన ఈ ఘనకార్యం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. దేవాదాయ శాఖలో పనిచేస్తున్న అసిస్టెంట్ కమిషనర్ శాంతితో ఆయన రాసలీలలు సాగించాడనే ఆరోపణలు ఉన్నాయి. తన భార్యను YSRCP నేత విజయసాయిరెడ్డి, గవర్నమెంట్ ప్లీడర్ సుభాష్లు లొంగదీసుకున్నారని భర్త మదన్ తన లేఖలో పేర్కొన్నారు. తన భార్యను వేధించి విజయసాయిరెడ్డి లైంగికంగా వాడుకున్నాడని ఆమె భర్త ఆవేదన వ్యక్తం చేశాడు. తనకు మ్యాటర్ లేదని డాక్టర్ సర్టిఫికెట్ సృష్టించి తప్పించుకునే కుట్రలో విజయసాయిరెడ్డి నిమగ్నమయ్యారని ఆరోపణలు చేశారు. ఇదిలా ఉండగా ఇటీవల ఏపీలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం గత సర్కారు హయాంలో అక్రమాలకు పాల్పడిన అనేక మంది అధికారులపై చర్యలు తీసుకుంది. మరి శాంతి విషయంలో దేవాదాయ శాఖ అధికారులు ఏం చేస్తారో అంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.